శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. దత్తస్తుతి గ్రంథస్తుతి. భగవంతుడు ఒక్కడే. ఒకప్పుడు ఆయన అనేకమవుదాల్చాడు. అట్టి సంకల్పమే మహాశక్తి. దానివల్లే ఆయన విశ్వమంతా అయ్యాడు. అలా సర్వాన్ని సృష్టించడం వలన ఆయనే బ్రహ్మ అని, ఆ విశ్వాన్ని పాలించడం వలన ఆయనే విష్ణు అని, సకాలంలో సృష్టిలోని రూపాలను ఆయనే వికసింపజేయడం వలన శివుడని అన్నారు. ప్రతి కల్పాంతర ప్రళయానికి ముందు తరించకుండా ఉండిపోయిన జీవులను మరల జన్మించి అనుభవం ద్వారా పూర్వకర్మలను రహితం చేసుకుంటూ ఈసారి ధర్మబద్ధంగా జీవించడం వలన మరలా కర్మకు బద్ధులు కాకుండా ఉండే అవకాశం ఇవ్వడానికి భగవంతుడు మళ్లీ మళ్లీ సృష్టి చేస్తుంటాడు. ప్రతిసారి సృష్టిలో జన్మకు వచ్చే జీవులను కర్మ బద్ధులవ్వకుండా జీవించగలగడానికి మార్గం కూడా ఆ భగవంతుడే ఏర్పాటు చేశాడు. అందుకే ప్రతిసారి మొదట మహాయోగులైన శౌనకాది బ్రహ్మ మానసపుత్రులను, తర్వాత మహర్షులైన వశిష్ఠాది ప్రజాపతులను సృష్టిస్తాడు. మరలా అటువంటి ఋషులు ద్వారానే వేదాలు, శాస్త్రాలు, సదాచారాలు అనేవి జీవులకు ప్రసాదిస్తాడు. ఈ విషయంలో నిత్య జీవితంలో అనుక్షణము గుర్తుంచుకొని అటువంటి దీక్షతో మనం జీవించగలగడానికి స్థాపనంగానే మనం గురు గోత్ర ఋషులను ప్రతి కార్యానికి ముందు సంకల్పంతో భాగంగాను పెద్దలను దర్శించడము, ప్రవర చెప్పుకోవడంలోనూ స్మరించడము ఒక సదాచారంగా మహర్షులు నిర్ణయించారు. అంతేకాదు, జ్ఞానం వలన జీవులు అనివార్యంగా చేసే దోషాలు ఎక్కువగా పేరుకొని ఆ ప్రజలే ధర్మబద్ధంగా జీవించడానికి బాహ్యమైన ఆటంకంగా ఏర్పడేటప్పుడు తొలగించడానికి రాముడు, కృష్ణుడు వంటి అవతారాలు ఆ భగవంతుడే ఎత్తుతుంటాడు. కానీ సృష్టి పొడుగునా అటువంటి అవరోధాలు సాధ్యమైనంత వరకు రాకుండా చేయడానికి ఆ భగవంతుడే పరిపూర్ణులైన సద్గురువులుగా అవతరించి తన లీలల ద్వారా సాధ్యమైనంత మందికి ధర్మనిష్ట కలిగేలా చేస్తూ ఉంటాడు. అలా ఎల్లప్పుడూ భూమి మీద పూర్ణులైన మహాత్ములుగా అవతరించే దత్తాత్రేయుడు ఉన్నారు. భాషలను బట్టి ఆయన పేర్లు వేరుగా ఉన్న ప్రపంచంలోని అన్ని మత గ్రంథాలలోనూ ఈ విషయం స్పష్టంగా చెప్పబడింది. అంటే మనందరినీ సృష్టించడం వలన భగవంతుడే సర్వులకు తండ్రి అని, తన నుండి ఏర్పడిన పదార్థాలతోనే మనము సృష్టింపబడడం వలన ఆయననే జగన్మాత. శాస్త్రాల ద్వారా మనకు హితం చెబుతుంటాడు గనుక ఆయనే మనకు మిత్రుడు. అధర్మాన్ని నిగ్రహిస్తుంటాడు గనుక ఆయనే ప్రభు. సద్గురువుగా అవతరించి మనను అనుగ్రహిస్తున్నాడు గనుక ఆయనే గురువు. ఇలా ఆలోచిస్తే భగవంతుడే తన బిడ్డల అయిన మనకు నవవిధ భక్తులతో సేవ చేస్తున్నాడు. చివరకు సద్గురువుగా మనకు ఆత్మసమర్పణ చేసుకుంటున్నాడు, దత్తం చేసుకుంటున్నాడు. అందుకే దత్తుడు అనే పేరు అనుగ్రహమూర్తి అయిన భగవంతునికి అన్నిటికంటే చక్కగా సరిపోతుంది. సర్వశక్తిమంతుడైన ఆయన శక్తిహీనులను, అజ్ఞానులను ఆయన మనకు సర్వము ప్రసాదించడమే కాక ఆత్మ సమర్పణ కూడా చేసుకోవడానికి ఆయన వాత్సల్యాన్ని అర్థం చేసుకోవాలి, ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అందుకు తగినంత కృతజ్ఞతతో జీవించగలగడమే మన పరమ కర్తవ్యము. ఇలా జీవించగలిగినప్పుడు మనకెంతటి ధన్యత కలుగుతుందో అలనాటి పురాణాల నుండి నేటి మహాత్ముల అనుభవాల వరకు అన్నీ మనకు చెబుతాయి. ఆనాడు అత్రి అనే మహర్షి తపో మహిమ చేత మూడు విధములైన పాపాలను తొలగించుకుని అత్రి అయ్యాడు. ఆయన కామక్రోధాది దుర్గుణాలన్నిటినీ మూలమైన అసూయను జయించి అందుకు మెచ్చిన భగవంతుడు అతనికి పుత్రుడై దత్తాత్రేయుడిగా జన్మించాడు. చరిత్రలో కూడా అనన్యంగా ఆయనను కొలిచిన వారందరికీ ఆయన దత్తమై వారిని తన ప్రతిరూపములుగా రూపొందించి కృతార్థులను చేశాడు. అందుకే ఆ సేతు హిమాచల పర్వాంతము దేశాంతటము నాటి నుండి నేటి వరకు భక్తులందరూ గురుధ్యాన శ్లోకం చదువుకొని ఆ దత్తాత్రేయుని స్మరిస్తూ ఉన్నారు. సర్వజీవులను ఉద్ధరించే తన అవతార కార్యంగా గల దత్తాత్రేయుడు రామకృష్ణ అవతారముల కంటే ముందే ఒకానొక వైశాఖ బహుళ దశమి గురువారం నాడు రేవతి నక్షత్రయుక్త మీన లగ్నంలో మీనాంశయందు దత్తుడు అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. ఆయన కార్తవీర్యార్జునులకు ప్రహ్లాదునికి యోగం ఉపదేశించి కృతార్థులను చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. చారిత్రకమైన కాలంలో కూడా శ్రీ దత్తాత్రేయుడు ఎందరో మహాత్ములను అనుగ్రహించి వారిచే కీర్తింపబడ్డాడు. దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి నమః.
హలో ఎవ్రీవన్, మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం @Ankammathalli YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఇంకేమన్నా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.